అందరికీ నమస్తే, welcome to my channel Pavani Botla.
Kannayya, ఏందిరా అట్లా కూర్చున్నావు?
నాకు వర్షం పడుతున్నా కానీ చల్లగా ఏమన్నా తినబుద్ధి అవుతుంది.
చల్లగా ఏమైనా తినాలనిపిస్తుందా? మరి ఏం చేయాలి?
మన ఇంట్లో ఏమున్నాయి?
మన ఇంట్లో ఇప్పుడు ప్రజెంట్ బ్రెడ్ ఉంది.
బ్రెడ్తో ఏదైనా డిఫరెంట్ డెజర్ట్.
ఓకే డన్, చేద్దాం మరి బ్రెడ్తో. ఓకే, బ్రెడ్తో ఏదైనా చేద్దాం అనుకున్నాం కదా, షాహీ తుక్డా తయారు చేద్దాం. ఓకేనా? ఓకే, దానికి కావాల్సిన ఏంటి చూద్దాం. మరి షాహీ తుక్డా కావాల్సిన ఏంటి? బ్రెడ్, అలాగే పాలు అండ్ కస్టర్డ్ పౌడర్, అలాగే షుగర్. ఓకే, ఇప్పుడు తయారు చేద్దాం. పాలు పెట్టుకుందాం. ఓకే, మనకు కావాల్సిన పాలు తీసుకుందాం. చూడండి, క్రీమ్ మిల్క్ ఇవి. పాల మీద మీగడ చూడండి. ఓకే, చిక్కటి పాలు. ఇప్పుడు ఒక గిన్నెలో పాలు వేడి చేసుకుందాం. కొన్ని పాలు తీసుకుందాం. ఓకే, ఈ పాలల్లో కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసుకోవాలి ముందుగా. సరిపోతుంది. ఎక్కువైతే కనుక కస్టర్డ్ ఎక్కువైతే గట్టిగా అయిపోతుంది కస్టర్డ్ మిల్క్. మిక్సీ చేసుకుందాం. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. పాలలో ఇప్పుడు షుగర్ వేసుకుందాం. మనకు కావాల్సినంత షుగర్, మన టేస్ట్ బట్టి. ఎక్కువ స్వీట్ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. ఓకే, పాలు వేడవుతూ ఉంటాయి.
పాలు మరిగాక కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలని దాంట్లో వేసుకొని తొందరగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు ఉండలుగా అవుతుంది.
ఫుల్ అయితే పాలు కాస్త చిక్కబడాలి.
పాలు గట్టిగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు అయిపోతుంది. అందుకోసం బాగా కలుపుతూనే ఉండాలి. కాస్త పొంగొచ్చాక, ఒక్కసారి పొంగొచ్చిందంటే అవి కాస్త చిక్కబడతాయి. చూడండి, ఇలా చిక్కబడుతూ పాలు చిక్కబడ్డాయి కదా. ఇప్పుడు వీటి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయండి, ఆఫ్ చేసేసి చల్లార్చుకోండి.
ఇది ఆఫ్ చేసాం కదా, ఇలా చిక్కబడ్డది. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం. ఇది చల్లారేలోపు మనం బ్రెడ్ స్లైసెస్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్రెడ్ని ఈ సైడ్కి ఉన్నవి కట్ చేసుకోవాలి ఇలా నీట్గా. ఓకే, మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుందాం. ఓకే, ఇలా స్లైస్లుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మిగిలిపోయిన దాన్ని మిక్సీ చేసేసుకుందాం.
ఇప్పుడు మనం ఈ స్లైస్ చేసేసుకున్న బ్రెడ్ ఏదైతే ఉందో దీనిలో పెట్టుకుందాం.
చల్లారిపోయింది.
ఇలా సెట్ అయింది.
ఓకే,
దీన్ని ఒక్కొక్కటిగా ఇలా పెట్టుకుందాం. ఇప్పుడు
అదాన్ని పోదాం.
ఇది ఏదైతే ఉందో దీన్ని దీనిపైన ఇలా వేసుకోవాలి. మంచిగా జూమ్ చేయాలి. వచ్చినప్పుడు జూమ్ చేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కాస్త దీన్ని బ్రెడ్ క్రమ్స్ వేసుకుందాం. అలాగే మన స్టైల్ మనం మళ్ళీ ఇంకొక లేయర్ పెట్టేసి మళ్ళీ కస్టర్డ్ వేసుకోవాలి.
అట్లాగే. అన్నీ పోసేయ.
తర్వాత సరపలు, అలాగే కర్బూజా సీడ్స్. ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని మూత పెట్టేసి డీప్లో పెట్టేయాలి.
ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసుకోవాలి. చూడండి, ఫ్రిడ్జ్లో నుండి తీసుకున్నాము. చూడండి, మూత తీయండి, కూల్ అయిపోయింది. స్లైసెస్ స్లైసెస్గా ఉన్నాయి కదా, మనం త్రీ లైన్స్ పెట్టాం కదా, ఒక లైన్ తీసుకుందాము. చూడండి, ప్లేట్లోకి తీసుకోండి. చాలా బాగుంది. చూడడానికి కూడా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.